గౌరవ సెస్ ఎంపీ గారికి, అదేవిధంగా టౌన్ వన్, టౌన్ టూ డైరెక్టర్లకు అందరం పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మన కొత్త ప్రభుత్వము చాలా చాలా చక్కగా ప్రజలకు ఉపయోగపడేలా మరి గృహజ్యోతి ఉచిత బస్సు ప్రయాణం పెట్టినందుకు మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మన ఆర్టీసీ ఎంపీ గారికి ఒక చిన్న విన్నపము, మా పాలకవర్గం పక్షాన మరి దివ్యాంగులకు ఉచిత బస్సు అంతేకాకుండా మీకు అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కూడా గృహజ్యోతి కింద మన ప్రభుత్వము రెండు వందల యూనిట్లు సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతకుముందు వారందరూ చెప్పినట్టు మరి ఇంటి ఒక ఇల్లు గల వ్యక్తి నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటారు. మరి అలా కొందరు ఆర్థికంగా ఉన్నవారు ఉంటారు, కొందరు లేని వారు ఉంటారు. మరి ఇప్పుడు మాకు ప్రజాపాలనలో మేము ఇవన్నీ తీసుకోగా ఏమడుగుతున్నారంటే మరి ఇవి ఎలా పెట్టుకున్నాడు, మేము ఎలా చేసుకున్నాడు, ఇట్లాంటి పథకాలు పెట్టి మమ్మల్ని ప్రజల్ని ఆగం చేస్తుండ్రు. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలంటే మేమేం చెప్తున్నామంటే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి ఎంపీ గారికి ఇచ్చి మరి ప్రభుత్వానికి అందియాలని కూడా చెప్పి మరి ప్రజలకు అన్ని అందేలా అందరూ సద్వినియోగంగా చేసుకోవాలని మరి చెప్పడం జరుగుతుంది. మా పాలకవర్గం పక్షాన మేము ఒక నివేదిక ప్రభుత్వానికి అందియాలని మా సెస్సి ఎంపీ గారికి కూడా అందివ్వడం జరుగుతుంది. మరి ఇదే పూర్తి స్థాయిలో గత ప్రభుత్వము ఏం చేసింది, అప్పులపాలు చేసిందని మరి గౌరవ సభ్యులు అంటున్నారు. మరి ఒక ఎంపీ గారు అయి ఉండి మన మున్సిపల్ నిధులు కూడా తేలే ప్రతిపక్షంలో ఉన్న గౌరవ కౌన్సిలర్ కూడా మన తెలంగాణ ప్రభుత్వము మన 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 కేంద్ర ప్రభుత్వము మరి మీరు విలీన గ్రామాన్ని మన టౌన్కున్న కౌన్సిలర్ల కంటే ఎక్కువ మరి మీకు పెట్టడం జరిగింది. మరి అవి మర్చిపోయి ఈ రోజులలో ప్రభుత్వం మారిందని కించపరచుకుంటా ప్రభుత్వం ఇట్లా అట్లా చేసిందని కూడా అనుడు సరి అయింది కాదు. మరి పాలక మన పాలకవర్గంలో మన సిరిసిల్ల పట్టణంలో మరి అందరం అందరము ప్రజల గురించే పోరాటం చేసి ప్రజలకు అన్ని సౌకర్యాలు అందేలా మనందరము ముందుండి కృషి చేయాలి. మరి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా ఏం కోరుతున్నామంటే మా మున్సిపల్ పాలక పాలకవర్గం పక్షాన మరి ఇవి ఏవైతే ఆరైతే గ్యారంటీలు పెట్టిరో మరి ఆరు గ్యారంటీలలో ముఖ్యంగా మనకు రేషన్ కార్డు రేషన్ కార్డు గురించే పెట్టడం జరిగింది. మరి అది కూడా లేదు. ఎందుకంటే నేను ఇప్పుడున్న ఇక్కడ అధికారులకు కాదు, మన గౌరవ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వంలో ఉన్న గౌరవ కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మరి అదే కూడా దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరుగుతుంది. మరి మనం ఎవరు ఏ పని చేసినా కూడా మరి అందరకు సరి అయిన సమా న్యాయం అందేలా, సరి సరి అయిన పాలన అందేలా కృషి చేయాలని మరి గౌరవ కౌన్సిలర్లకు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సెస్ ఎంపీ గారు మీరు కూడా, ఎందుకంటే మన సిరిసిల్ల పట్టణంలో చాలా మంది బతకొచ్చిన వాళ్ళు మరి రెంట్కుండి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళకు కూడా ఈ రెండు వందల యూనిట్లు సబ్సిడీ అందేలా చేయాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వానికి ఇంకొక విన్నపం కూడా, ఎందుకంటే ఖచ్చితంగా బస్సులు పెట్టి కూడా మరి ఆటో కార్మికులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆటో కార్మికులు కూడా మా మున్సిపల్ పాలక వర్గానికి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఏమనంటే వెయ్యి రూపాయలు ఇస్తా అని కూడా చెప్పడం జరిగింది. వెయ్యి కాదు, వాళ్ళు రెక్కాడితేనే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్న కార్మికులకు మరి పదిహేను వేల నుండి పది పదివేల నుండి పదిహేను వేల వేతనం మన వేతనం కూడా అందేలా మరి మాకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఈ సమావేశంలో మన గౌరవ ఆర్టీసీ ఎంపీ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన సెస్ ఎంపీ గారు కూడా మరి ఎందుకంటే మీరు మీ పరిధిలో ఉన్నది మీరు చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. వారు కూడా ఆటో కొనుక్కొని పొట్ట పోసుకునే క్రమంలో పాపం కొట్టుమిట్టలు ఆడుకుంటా ఏడ్చుకుంటా కూడా వాళ్ళు రోడెక్కే క్రమంలో మరి ఇట్లాంటి సహాయ సహకారాలు మన పాలకవర్గానికి మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మేము కూడా మరి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా నివేదిక ఇవ్వడం జరుగుతుంది.
గారి అధ్యక్షతన మేము మున్సిపల్ మీటింగ్ చెట్టుకు పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ ఎండీ గారిని మరియు సెస్ ఎండీ గారిని, టౌన్ వన్, టౌన్ టూ డైరెక్టర్లను కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే అభయహస్తము ఆరు గ్యారెంటీలలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంటు అభయహస్తం కింద ప్రజా పరిపాలన అని దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఇందులో గృహజ్యోతి పథకం అని రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించడం జరిగింది. అందులో కూడా ఆప్షన్ పెట్టడం జరిగింది. అయితే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటారు. బై వన్ అని కూడా ఇండ్లు ఉంటాయి. ఎందుకంటే నాలుగైదు కుటుంబాలకు వర్తించాలి. అది ఒకటే కుటుంబానికి వర్తిస్తే అందులో ఎవరికి వర్తిస్తుంది? మన రెంట్కున్న వాళ్ళు కూడా నాలుగైదు కుటుంబాలు ఉంటాయి ఒక్కొక్క ఇంట్లో. ఇరవై రెండు వందల యూనిట్ ఉచితంగా ఎవరైతే వాడుకుంటారో విద్యుత్ అందరికీ కూడా ఉచితంగా రెండు వందల యూనిట్ వరకు విద్యుత్ ఇవ్వాలని మేము గవర్నమెంట్కు కోరుకోవడం జరిగింది. ఎందుకంటే సెస్ ఎండి ద్వారా, డైరెక్టర్ ద్వారా మేము కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కు. మీరు రెండు వందల యూనిట్ ఇవ్వడం మాకు సంతోషమే, మీరు మంచి పథకమే పెట్టారు, కానీ అందరికీ వర్తించాలి. ఎందుకంటే దీనివల్ల చాలా గొడవలు అవుతాయి.
పేదవాళ్ళు ఉంటారు, అందులో రెంట్కుంటారు, ఎవరికి వర్తిస్తుంది అది? ఇంటి మీటర్ మాత్రం ఇంటి యజమా యజమాని పైననే ఉంటుంది. నాలుగైదు మీటర్లు ఉంటాయి కాబట్టి రెండు వందల యూనిట్ వాడుకున్న వారు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఉచిత కరెంట్ ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకొక విషయం, ఆటో యూనియన్ తరఫున కూడా మా గౌరవ సభ్యులందరూ కూడా నలభై మందికి వాళ్ళు ఆటో యూనియన్ తరఫున మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆటోల పైన ఎంతోమంది జీవనోపాధి కలుపుతూ చాలా కుటుంబాలు ఉన్నాయి. మహిళలకు పెద్దపీట వేస్తూ ఉచిత బస్సు ఇచ్చామని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. చాలా సంతోషమే, మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కానీ ఆటోల పైన జీవించే చాలా మంది కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు జీవనోపాధి కోల్పోయి ఉన్నారు. రోజు ఒక ఐదు వందల రూపాయలు కూడా రాకుండా వాళ్ళకు జీవనోపాధి కోల్పోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు గవర్నమెంట్ తరఫున జీవనభృతి ఇస్తామంటున్నారు. ఆ వెయ్యి రూపాయలు వాళ్ళకి సరిపోవు కాబట్టి పదివేల నుంచి పదిహేను వేల వరకు వాళ్ళకి జీవనభృతి ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా ఇంతకుముందు మా గౌరవ సభ్యులు చెప్పినట్టు, మా చైర్మన్ గారు చెప్పినట్టు బస్సులు ఇస్తున్నారు, కానీ ఎంతమంది కొట్లాట అవుతుంది, ఎంత అల్లరి అవుతుంది. ఇంకా మీరు గౌరవ ప్రభుత్వం మీరు ఇంకా బస్సులను పెంచాలి. ఎందుకంటే ఇంకా అదే సంఖ్య పెంచుతూ ఈ ఆటో యూనియన్ వాళ్ళకు మరియు ఆటో వాళ్ళకు కూడా వాళ్ళకి జీవనభృతి పదివేల నుంచి పదిహేను వేల వరకు పెంచాలని కోరుతూ, దివ్యాంగులకు కూడా ముందు సీట్లు కేటాయించాలి. వాళ్ళకు కూడా మా గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టు వాళ్ళకు కూడా పాసులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ పథకాలన్నీ మేము ఈరోజు కౌన్సిల్ పక్షాన ఆమోదం తెలుపుతూ తీర్మానం తెలుపుకుంటూ ఇవన్నీ వినతి పత్రాలు కూడా గవర్నమెంట్కు సమర్పించడం జరిగింది.
పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ అధికారులు అందరి సమక్షంలో కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పద్దెనిమిది అంశాల మీద కూడా పెట్టుకోవడం జరిగింది. పద్దెనిమిది అంశాలలో ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణంలో శానిటేషన్ సంబంధించి, మరి అభివృద్ధికి సంబంధించి ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి మన కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన అనే కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్యంగా గృహజ్యోతి, మహాలక్ష్మి, మరి ఈ పథకాల ద్వారా ప్రజలు కొంచెం ఆందోళన పడకుండా మరి ఇది ఎలా చేస్తే బాగుంటుందని కూడా చేయను. ముఖ్యంగా రేషన్ కార్డు గురించి ఆందోళన చె చెందుతుండ్రు. మరి మేము కొత్త ప్రభుత్వానికి మా మున్సిపల్ పాలక వర్గం పక్షాన కోరేది ఏమిటంటే, మరి ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సహాయ సహకారాలు చేయాలని ఏ ప్రభుత్వాలైనా ఇంత గత ప్రభుత్వం కూడా చేసింది, ఈ ప్రభుత్వం కూడా చేయాలని కోరుకుంటున్నాము. మరి వారికి కూడా కొత్త ప్రభుత్వంకి శుభాకాంక్షలు, మరి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము. మరి ఎందుకంటే గృహజ్యోతి అనే ప్రోగ్రాంలో కార్యక్రమంలో మరి దాదాపు ఒక్క ఇంట్లో నాలుగు నాలుగు కుటుంబాలు కూడా రెంటుకుండే ఉండే క్రమంలో ఉన్నది. మరి ఈ రెంట్కున్న వాళ్ళు మేము ఎలా నింపుకున్నాడని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుర్రు. మరి ఈరోజు మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి మున్సిపల్ మన సెస్సి ఎంపీ గారికి కూడా ఒక నివేదిక ప్రభుత్వానికి అందియాలని మా పాలకవర్గం పక్షాన ఏక తీర్మానం చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతే అంతేకాకుండా కూడా మన ఆర్టీసీ ఎంపీని కూడా మరి వారికి కూడా మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి మహిళలకు ఉచిత బస్సు కూడా పెట్టడం జరిగింది. మరి మహిళలకు ఉచిత బస్సు చాలా మంచిది. మరి వారికి కూడా సెస్ మన ఆర్టీసీ ఎంపీ వారిని కూడా పిలిపించి వారికి కూడా ఒక నివేదిక ఏమని ఇవ్వడం జరిగిందంటే, మరి సరే ది దివ్యాంగులకు కూడా మరి వాళ్ళకు ఒక కార్డు రూపకంగా ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలని మరి ఆర్టీసీ ఎంపీ వారికి కూడా మన ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా కూడా మరి రానున్న రోజులలో రేషన్ కార్డులకు మరి ఇబ్బంది కాకుండా చెప్పాలని కూడా చెప్పడం చెప్పడం జరిగింది. మరి ఇదే ఈ ప్రభుత్వము మరి ప్రజలకు అందుబాటులో ఉండి ఒక అభయహస్తమని పెట్టి మరి ప్రజలకు అన్ని సౌకర్యాలు మరి వాళ్ళకు ఒక ఆరు గ్యారంటీలని పెట్టి మరి వాళ్ళు గివ్వన్నున్నే గివ్వే పెట్టిరని కూడా వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతుర్రు. ఎందుకంటే ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే మా పాలకవర్గం పక్షాన మరి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కాకుండా మరి అందరికీ సరి అయిన ఆసరా పింఛను కానీ మరి అన్నీ సరి అయినట్టు చేయాలి. మరి మా మేమందరం కోరేది కూడా మరి అందరూ ప్రజలు బాగుండాలని కూడా కోరుకుంటున్నాము. మరి గత ప్రభుత్వము మరి దివ్యాంగులకు మరి వెహికల్ ఇచ్చి కూడా ఆదుకున్న ప్రభుత్వము, మరి ఈ ప్రభుత్వంలో కనీసం వాళ్ళకు బస్సు పాసు ఇవ్వాలని మా మేము మా ప్ర మా పార్టీ పక్షాన కోరుకుంటున్నాం.
ఈరోజు పురపాలక సంఘం సిరిసిల్ల అంశాలపైన మనము కౌన్సిల్ సభ్యులందరూ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఈ చర్చించడం జరిగింది. ఈ ప్రధానమైన ఈ అంశాలు మనకు గత కొన్ని రోజుల క్రింద మనకు జరిగినటువంటి పనులకు పని ఎక్స్టెన్షన్ గురించి, తర్వాత ఫర్దర్గా వాళ్ళు దాన్ని టేకప్ చేయాల్సిన పనుల గురించి, మనకు మీడియం మెయింటెనెన్స్ సంబంధించినటువంటి యాన్యువల్ మెయింటెనెన్స్ గురించి ఒక అంశము, అదేవిధంగా ఎఫ్ఎస్టీపీలో పనిచేసే కార్మికుల వాళ్ళ గురించి, వాళ్ళ జీతభత్యాల గురించి, వాళ్ళకు ఎక్స్టెన్షన్ గురించి, దాని నీటి సమస్యలపైన కూడా ఇక్కడ కొన్ని మోటార్లు రిపేర్ చేసిన వాటికి మనం చేసినటువంటి పనులకు సంబంధించిన బిల్లు, దాని గురించి డెసిషన్ మేకింగ్ గురించి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గురించి చేసినటువంటి నిర్ణయము, అలాగే మనకు వివిధ శానిటేషన్ వెహికల్స్, అదే రకంగా మనకు ఈ కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ కానీ అక్కడ కొన్ని ప్లేసెస్లో కొన్ని నంబర్ కేటాయించటకు, అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ లాస్ట్గా ఏంటంటే కొన్ని మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వినీల గ్రామాలు మనకు ఇక్కడ విలీన మున్సిపాలిటీలో పరిధిలో విలీనం జరిగింది జరిగింది. వాటికి మళ్ళీ చాలా వరకు మనకు ప్రజాప్రతినిధుల ద్వారా వినతులు వచ్చిన జరిగింది. ఆ వినతులు అనుగుణంగా మనకు కౌన్సిల్లో ఈ ఒక అంశం ప్రవేశపెట్టింది. ఏంటంటే మనకు విలీన గ్రామాలు మళ్ళీ గ్రామ పంచాయతీగా మార్చడానికి వాళ్ళు కూడా కోరడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి మనము కౌన్సిల్లో ప్రవేశపెడితే ఈ విషయాన్ని కౌన్సిల్ తీర్మానం ఆమోదం చేయడానికి ఏకగ్రీవంగా వాళ్ళు ఆమోదం ఆమోదం జరిగింది. సో ఈ విషయాలన్నింటిలో మనకు అది కాకుండా అదనంగా మనకు కూడా కొన్ని అంశాలు కూడా చర్చించడం జరిగింది. ఏంటంటే మనకు ఈ గ రీసెంట్గా వచ్చినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మనకు దరఖాస్తు స్వీకరించిన కార్యక్రమం జరుగుతుంది ప్రతి ప్రతి వార్డులో. అక్కడ మనకు ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు మనం ప్రజల నుంచి స్వీకరించడం జరుగుతుంది. దాంట్లో ఈ గృహజ్యోతి అనే పథకంలో కొన్ని మనకు కొన్ని అంశంలో మనకు ప్రజల నుంచి మనకు సేకరిస్తున్నాం. ఏంటంటే ఈ మీటర్ యొక్క వివరం తీసుకుంటున్నాం. అంటే గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరికీ మనకు ప్రభుత్వం ఏ డెసిషన్ తీసుకొని మనకు మినహాయిస్తానని చెప్పేసి అట్లా ఆ మీటర్ ఒక ఒకటే ఉన్నది దాంట్లో. మరి అన్ని కిరాయికి ఉన్న వాళ్ళని చాలామంది ఉంటారు ఒక ఇంట్లో. సో వాళ్ళందరికీ మరి ఎట్లా అని చెప్పేసి దానిపైన ప్రభుత్వం దానిపైన క్లియర్గా గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పేసి ఒకటి తీర్మానం చేయడం జరిగింది. అలా అదే అదేవిధంగా వేరే కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఆర్టీసీ మనకు బస్సులో మహిళలకు కూడా ఫ్రీగా ట్రావెల్ చేసే సౌకర్యం కల్పించింది. దాంట్లో కూడా ఎక్కువ బస్సులు కేటాయిస్తే మనకు ఇంకోటి వికలాంగులకు కూడా ఇబ్బంది జరుగుతుంది, ఎందుకంటే చాలా రద్దీ పెరిగింది. సో ఆర్టీసీ డిపో మేనేజర్ కూడా ఈ సమావేశానికి వచ్చారు. అలాగే సెస్ ఎండీ గారు కూడా మన సెస్ డైరెక్టర్ కూడా ఈ సమావేశానికి వచ్చారు. వారికి కూడా ఈ వారి ద్వారా ఈ అంశాలను ప్రభుత్వానికి తీసుకోవాల్సిందిగా వారు మన కౌన్సిల్ సభ్యులు తర్వాత చైర్పర్సన్ గారు కోరడం జరిగింది. అదేవిధంగా మనకు ఇంకా ఇంకా కొన్ని సందర్భ ఇంకా కొన్ని విషయాలు మనకు చైర్ గౌరవ చైర్పర్సన్ గారు కూడా ఇంకా డీటెయిల్గా వివరిస్తారు వివరించడం జరుగుతుంది.
కొత్త ప్రభుత్వాన్ని స్వాగతం పలుకుతుంటూ ఈరోజు ఆర్టీసీ వాళ్ళకు ఒక చిన్న విన్ మా మున్సిపల్ పక్షాన ఒక చిన్న విన్నపం చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్ అని ఏర్పాటు చేసిండ్రు, చాలా సంతోషం. అదేవిధంగా మా ఆర్టీసీ యాజమాన్యాన్ని ఒకటే కోరదలుచుకుంటున్నాం ప్రభుత్వాన్ని, అలాగే మహిళలకు ఫ్రీ బస్ పెడుతూ ఇంకా దివ్యాంగులను ప్రోత్సహిస్తూ వారికి ఫ్రీగా ఏర్పాటు చేసే విధంగా, దివ్యాంగులకు ముందు సీట్లు కేటాయించే విధంగా ఆడవారిని గౌరవ గౌరవించే ప్రదంగా మీరు ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే ఆర్టీసీ యాజమాన్యానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, బస్సుల సంఖ్య పెంచండి. బస్సుల సంఖ్య పెంచి ప్రభుత్వానికి మీరు ఒకటి మీరు మీ ప్రభుత్వం మీ మహిళల ద్వారా ప్రభుత్వానికి ఒక విన్నవించుకుంటాం, బస్సుల సంఖ్య పెంచి మహిళలను గౌరవించండి. అలాగే మనం గత ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట పెద్దపీట వేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే మీరు కూడా ఈ నూతన ప్రభుత్వం ఎన్నుకోబడ్డది, ఈ ప్రభుత్వాన్ని మహిళలను కూడా గౌరవించాలని కోరుకుంటూ, అలాగే ఆర్టీసీ యాజమాన్యానికి ఒకటి మేము ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిలర్ల పక్షాన మేము ఒకటే విన్నవించుకున్నాము, మహిళలను గౌరవిస్తూ ఫ్రీ బస్సు కేటాయిస్తున్న ప్రభుత్వాన్ని, అలాగే మహిళలకు పెద్దపీట వేస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వము ఈరోజు కూడా మహిళలను గౌరవించాలని కోరుకుంటూ మేము సిస్ ఆర్టీసీ యాజమాన్యాన్ని ఎండి ఎండి గారికి మా సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిల్ కౌన్సిల్ పక్షాన విన్నవించుకున్నాం.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మూడో ప్రభుత్వంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డందుకు ప్రభుత్వానికి మా మున్సిపల్ సిరిసిల్ల పట్టణ మున్సిపల్ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో నేత చేనేత కార్మికులు దాదాపు ఒక ముప్పై వేల మంది జీవనోపాధి పొందుతున్నారు. చేనేత మీద ముప్పై వేల కార్మికులు ఆసాములు ఇలా ఆధారపడి ఉన్నారు నేత వృత్తిపైన. కావున గత ప్రభుత్వం చూసుకుంటా ఉంటే పది సంవత్సరాలుగా ఎలాంటి ఆత్మహత్య లేకుండా వారికి బతుకమ్మ చీరల ఆర్డర్ కావచ్చు, మరియు క్రిస్మస్ కావచ్చు, మైనార్టీ సోదరులకు పండుగలకు అన్ని కులాలకు అన్ని మా యొక్క చేనేత కార్మికులకు ఉపాధి కల్పించడం జరిగింది. ఈ యొక్క ఉపాధి గత పది సంవత్సరాల కంటే ముందు చూసుకుంటా ఉంటే వాళ్ళు సోలాపూర్, భీమండి పోయి జీవనోపాధి పొంది అక్కడ జీవ నివసిస్తుండేవారు. మన తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వచ్చిన తర్వాత ఈ నేత కార్మికులకు సిరిసిల్ల పట్టణంలో వీళ్ళకు ఆకలి చావులు, చేనేత ఆత్మహత్యలు లేకుండా వారి మంచి సౌకర్యార్థం వారికి ఇక్కడ దాదాపు ఒక కార్మికుడికి పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలు వచ్చే విధంగా వాళ్ళకు ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళకి ఇక్కడ జీవనోపాధి ఏర్పాటు చేసుకుంటా నేత కార్మికులు సోలాపూర్, భీమండి వెళ్లకుండా అన్ని సౌకర్యాలు కల్పించారు. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని మా రిక్వెస్ట్, మా పాలక పక్షం ద్వారా మేము కోరేది ఏంటంటే గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో దానికంటే ఇంకా ఎక్కువ మెరుగుగా చేసి ఇక్కడ సిరిసిల్ల పట్టణ ప్రజల మన్నన పొందాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈ ప్రతి ఆర్డరు అదేవిధంగా కొనసాగించాలి. మా యొక్క ఆడపడుచులకు బతుకమ్మ చీరలు కావచ్చు, నెక్స్ట్ మహిళా సోదరు మైనార్టీ మహిళ మైనార్టీలకు మరియు మా క్రిస్మస్ సోదరి మనులందరికీ యథావిధిగా పండుగలకు ఏ విధంగా ఇస్తున్నామో ఆర్డర్లు అదే విధంగా ఇచ్చుకుంటూ నేత కార్మికులకు ఉపాధి పోకుండా మరి ఆత్మహత్య లేకుండా సిరిసిల్ల పట్టణంలో ఏ విధంగా గత ప్రభుత్వం చేసిందో అదే విధంగా చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
పద్దెనిమిది అంశాల మీద సమగ్రంగా చర్చించి ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. అలాగే సిరిసిల్ల మున్సిపాలిటీ అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఇతర ప్రజల సౌకర్యార్థం కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా బివై నగర్, సుందరయ్య నగర్, ఇంద్రనగర్లో పట్టాలు ఇచ్చి వాళ్ళందరికీ నివేశన స్థలాలు ఇచ్చినాం. అందులో వాళ్ళకు కొద్దిగా రిజిస్ట్రేషన్ హక్కులు కల్పించి బ్యాంకు లోను వెళ్ళే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇలా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే విలీన గ్రామాలకు మొన్న ఎలక్షన్లో భాగంగా గౌరవనీయులు కేటీ రామారావు గారు, మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిన విధంగా విలీన గ్రామాలు వాళ్లకు స్వయంగా పరిపాలించుకునే విధంగా కూడా మున్సిపాలిటీ నుంచి వెళ్ళి వాళ్ళను వేరు చేసే విధంగా కూడా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాన్ని కూడా ప్రభుత్వాన్ని నివేదించుకోవడం జరిగింది. వారు భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి మున్సిపాలిటీకి అనుసంధానం లేకుండా చేయమని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అలాగే చాలా విషయాల మీద ఆరు గ్యారంటీల మీద కూడా అందులో జరిగే ప్రజల డిమాండ్ మేరకు కూడా వాళ్ళను ఇలా ఒక్కొక్క అంశాన్ని తీసుకొని వీటి మీద చర్చ చేసి ప్రభుత్వానికి కూడా కొత్త ప్రభుత్వానికి కూడా సూచన చేయడం జరిగింది.